హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో సేమియాతో పాయసం అయితే చేస్తున్నానండి. ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో అందరి ఫేవరెట్ అయిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. Half litre full cream milk అయితే తీసుకోవాలి. కిస్మిస్ కాజు అయితే తీసుకున్నానండి. ఒక కప్ సేమియాలు అయితే తీసుకోవాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నానండి. నెయ్యి కరిగిన తర్వాత కిస్మిస్ కాజు వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా రెడ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ కాజు ఫ్రై అయిపోయాయి, బౌల్లోకి తీసుకుందాం. సేమియాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. సేమియాలు అయితే ఫ్రై అయిపోయాయండి. టూ గ్లాస్ వాటర్ వేసుకుని సేమియాలను అయితే బాయిల్ చేసుకోవాలి. మిల్క్ అయితే బాగా చిక్కగా మరిగాయండి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. సేమియాలు అయితే బాగా కుక్ అయిపోయినాయండి. బాగా మరిగించుకున్న మిల్క్ని అయితే సేమియాల్లో వేసి బాయిల్ చేసుకోవాలి. ఈ సేమియా పాయసం మరింత టేస్ట్గా ఉండడానికి నెస్లే వారి మిల్క్ మేడ్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది యాడ్ చేయడం వలన సేమియా పాయసం మరింత క్రీమీ టెక్స్చర్తో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రై చేసిన కాజు కిస్మిస్ అయితే వేసుకోవాలి. సేమియాలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ అయితే వేసుకోవాలండి. షుగర్ మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.